రీసెంట్గానే చిరంజీవి గారి భార్య సురేఖ, రామ్ చరణ్ భార్య ఉపాసన కలిసి అత్తమ్మ కిచెన్ పేరు మీద బిజినెస్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ బిజినెస్ కోసం ఉపాసన కొణిదెల గత కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా అత్తమ్మాస్ కిచెన్ని ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. చిరంజీవి గారి అమ్మ అంజనమ్మ, భార్య సురేఖ గారు అత్తమ్మ కిచెన్ కోసం ప్రోడక్ట్లను తయారు చేస్తూ ఉంటే ఉపాసన వాటిని ఫోటోలు, వీడియోలు తీసి వారితో ఫన్నీగా ముచ్చట్లు పెడుతూ ఆ ప్రోడక్ట్ ఎంత హైజీనిక్గా తయారు చేస్తున్నారో చూపిస్తూ ప్రమోట్ చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో తాజాగా అత్తమ్మాస్ కిచెన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి ఒక పోస్ట్ వచ్చింది. అందులో లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ అమ్మ పద్మ గారు కూడా ఈ ఆవకాయ తయారు చేస్తూ కనిపించారు. ఆ ఫోటోను పెడుతూ స్టాక్ లిమిటెడ్ అంటూ అత్తమ్మాస్ కిచెన్ ని ప్రమోట్ చేశారు. ఆ ఫోటో మీద చాలా మంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. అత్తమ్మాస్ కిచెన్ ప్రోడక్ట్ల నాణ్యత మీద కంప్లైంట్ ఇస్తున్నారు. అలా జుట్టును వదిలేసి ఆవకాయ కలుపుతున్నారు, చేతులకి గ్లౌజులు కూడా పెట్టుకోలేదు, కొంచెం కూడా హైజీన్ గా మెయింటైన్ చేయడం లేదు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దీంతో అత్తమ్మాస్ కిచెన్ టీం ఇన్స్టాలో స్పందించింది. ఇలా కామెంట్లు చేసే వాళ్ళందరికీ కూడా రిప్లై ఇచ్చారు. అది అమ్మడం కోసం చేస్తున్న ఆవకాయ కాదు, ఇంటి కోసం చేస్తుంది కాబట్టి వాళ్ళు అలా కనిపించారు. అత్తమ్మాస్ కిచెన్ కోసం చేసేటప్పుడు ఎంతో హైజీన్ గా మెయింటైన్ చేస్తారని క్లారిటీ ఇచ్చారు. అలా ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదాన్ని అత్తమ్మాస్ కిచెన్ పేజీలో ఎందుకు పోస్ట్ చేయాలి, స్టాక్ లిమిటెడ్ అని ఎందుకు చెప్పాలి అంటూ నెటిజన్స్ స్పందిస్తున్నారు.